Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి హ్యాండ్స్, బ్లౌజ్కి హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో సింపుల్గా అయితే టూ టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ అయితే ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తానండి. ఇది ఎల్బో హ్యాండ్స్. ఫస్ట్ అయితే ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో అయితే ఈ వీడియోలో ఫస్ట్ అయితే చూడండి. ఇలా హ్యాండ్స్ అయితే మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకుని దానికి లెంత్ ఎంత ఉంది అంటే హ్యాండ్స్ ఎంత పొడవు వచ్చినాయి అనేది ఇలా టేప్తో అయితే మనం తీసుకొని ఇలా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ లైనింగ్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ని ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది చంక డౌన్ కోసం ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికైతే three and half inches mark చేయాలండి. ఇది ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఇది చూసారా, ఇక్కడ లైనింగు మనకి ఇది ఇదైతే సరిపోవట్లేదు. ఈ లైనింగ్ని ఇదిగోండి ఇక్కడికైతే ఖర్చు ఇక్కడికి వచ్చేస్తుంది, ఫుల్ లెన్ లూజ్ అయితే అక్కడికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇక్కడ ఇక్కడ ఖర్చు జాయింట్స్ అయితే క్లాత్ పడుతుంది. ఇలా నేను ఇది మీకు చూపించడం కోసం అయితే నేను ఇక్కడ ఫోల్డింగ్ని కొంచెం యువతలకు వేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇదిగోండి ఇలా అయితే కొంచెం మనకి ఖర్చు కోసం అయితే జాయింట్స్ వేసే పని లేకుండా వన్ సైడ్ ఖర్చు అయితే జాయింట్ అయితే పడుతుందండి క్లాతు. ఇది ఆర్మ్ లూజ్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది కాబట్టి దీనికి ఇగోండి ఇక్కడ కొంచెం ముక్కలు అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా ఆర్మ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చింది ఈ బ్లౌజ్కి. ఈ నైన్ ఇంచెస్ ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు అయితే ఇది లూజు పొడవు అయితే ఫస్ట్ మార్క్ చేసేసాను కదండి ట్వెల్వ్ ఇంచెస్. ఇప్పుడు ఇది హ్యాండ్ లూజు మార్క్ చేసుకొని ఇక్కడికైతే ఖర్చు ఎక్స్ట్రా పెట్టేసేసాను. ఫస్ట్ ఫోల్డింగ్ చేయకముందు మార్క్ చేశాను కదా ఆ మార్కింగు ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కూడా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టేసేసి టేప్ని మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది నైన్ ఇంచెస్. ఈ నైన్ ఇంచెస్ని ఇక్కడికి ఇలా పెట్టేసేయాలి టేప్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఫోల్డింగ్ దగ్గర నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఒక లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇక్కడ వన్ ఇంచు, ఈ వన్ ఇంచు ఉంది కదా ఇక్కడ వన్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కిందకి ఈ విధంగా ఇలా కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ రౌండ్గా అయితే రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ అంతే అంతే విధంగా అయితే ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ ఈ విధంగా చేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లో చంక లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి మిడిల్లోకి ఇలా కత్తిరితో అయితే ఘాటు పెట్టేసేయాలి. మనకి స్టిచ్చింగ్కి కానీ కటింగ్ కానీ అన్నిటికీ ఈ సింబల్గా ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఖర్చు దగ్గర కూడా ఇలా కత్తిరితో అయితే కటింగ్స్ పెట్టేసేయండి. ఇప్పుడు ఈ కటింగ్ మిడిల్లో నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ ఖర్చు దగ్గర కటింగ్ పెట్టాను కదా, అక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి ఇలా రఫ్ చేస్తే ఒక లైన్ అయితే పడుతుంది ఫోల్డింగ్. అక్కడ మనం మార్క్ ఇలా లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు టేప్ని పెట్టేసేసి ఈ మిడిల్లోకి కరెక్ట్గా ముప్పావు ఇంచుకి అయితే మార్క్ చేసుకోండి. ఇలా అటు లైను ఇటు లైను వేసేసుకొని ఇదిగోండి ఇలా ఈ ఈ పక్కకి ఈ ఈ క్రాస్ కానీ ఈ పక్కకి పైకి ఇక్కడ మార్క్ చేశాను కదా వన్ ఇంచ్కి అక్కడికి ఇలా ఈ రెండింటిని ఇలా క్రాస్గా అయితే మనం ఐబ్రో షేప్ లాగా కలిపేసే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని సేమ్ అదే విధంగా అయితే ఇలా కటింగ్ చేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేవారు కావ అది కటింగ్ రావడం లేదు అంటే కనుక ఇలా ఈ విధంగా ట్రై చేయండి. నిదానంగా క్రాస్ కటింగ్లు అనేవి వస్తాయి. పేపర్ మీద కట్ చేయడం నేర్చుకోండి, దానిని బట్టి ఈజీ అయిపోతుంది. ఓకేనండి. ఇదిగోండి ఇది ఇప్పుడు చూసారా షేప్ దీనికి కనిపించడం కోసం నేను మార్క్ చేశాను, ఇలా వస్తుంది. హ్యాండ్కి ఈ విధంగా అయితే లోతు తీసుకోవాలి. ఓకేనండి. ఎల్బో హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షార్ట్ హ్యాండ్స్ అంటే సెవెన్ ఇంచెస్, షార్ట్ అంటే ఫైవ్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి, త్రీ ఇంచెస్ కూడా ఉంటుంది. ఇది నేను ఫైవ్ ఇంచ్ సెవెన్ ఇంచెస్ అయితే చెప్తున్నాను. ఇలా లైనింగ్ని అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇగోండి లెంత్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకొని ఎక్స్ట్రా మళ్ళీ ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకొని ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే లెంత్ తీసుకొని మా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ డౌన్ కోసం అయితే ఇంత త్రీ ఇంచెస్, ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ మళ్ళీ చూపిస్తాను కొంచెం క్లియర్గా ఉండటం కోసం. చూడండి ఇక్కడికి ఇలా మనం మార్క్ చేసుకున్నాక దీని అయితే లైన్ వేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది దీనికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇదైతే ఫుల్ లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్, ఫిఫ్టీన్లో హాఫ్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్క్ మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ten and half inches full length అండి. ఇందులో సగాన్ని తీసుకోవాలి, ఐదు పావు ఇంచు. ఐదు పావు అయితే ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి one and half inches mark చేసుకోవాలి. అక్కడ నుండి ఇలా చిన్నగా అయితే ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ కిందకి డౌన్కి అయితే ఈ విధంగా కలి కలిపేసుకోవాలి. ఇలా చిన్నగా డాట్స్తో అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. రాని వారైతే చిన్నగా ఇదైతే మనకు షేప్ తీసుకోవడం అలవాటు అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు దీని అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసుకోవాలి. హ్యాండ్స్కి హ్యాండ్స్ మనకి బ్లౌజ్ హ్యాండ్స్ అనేసరికి కంపల్సరీగా ప్రతి దానికి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలండి. కొన్ని బుట్ట చేతులకైతే తీసుకోకపోయినా కూడా పర్వాలేదు. ఓకేనండి. ఇలా అయితే ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసి ఇప్పుడు ఈ షోల్డర్ మీద నుంచి వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఖర్చు దగ్గర కటింగ్ పెట్టాను కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లోకి ఇలా లైన్ వేసేసుకొని ఇప్పుడు టేప్తో అయితే మనం దీనికి ఇచ్చే చిన్న సైజు కాబట్టి దీనికైతే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా సైజుని బట్టి మనం హాఫ్ ఇంచా ముప్పావు ఇంచా అనేది మార్క్ చేసుకోవాలి. సేమ్ టేప్ని పెట్టేసేసి ఈ టేప్ని మిడిల్లో పెట్టిన తర్వాత అటు ఒక లైను ఇటు ఒక లైను వేసుకోండి. చిన్నగా వేసుకొని చూసారా ఇది నేను ఎలా డ్రా చేస్తున్నా అలా కలిపేసుకోండి. అప్పుడు కరువు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనండి. ఇలా నిదానంగా మనకి అలవాటు చేసుకుంటే కరువు తీయటం వస్తుంది హ్యాండ్స్కి. చూసారుగా కరువు స్కేల్తో కూడా పని లేకుండా ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కత్తితో అయితే కటింగ్ పెట్టేసేయండి ఈజీగా తెలియటం కోసం. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.